కర్ణుడి శాపం ఒక గొప్ప యోధుడి విషాదకరమైన విధి. అన్ని కాలాలలోనూ గొప్ప యోధులలో ఒకరిగా ఉన్నారని ఊహించుకోండి. కానీ విధి యొక్క క్రూరమైన మలుపు కారణంగా విఫలమవుతారు. ఇది ఒకసారి కాదు, రెండుసార్లు శపించబడిన యోధుడైన కర్ణుడి విషాద కథ. ఇది మహాభారతం యొక్క గొప్ప యుద్ధంలో అతని హృదయ విదారక ముగింపుకు దారితీసింది. కర్ణుడు సాధారణ వ్యక్తిగా జన్మించలేదు. అతను పాండవుల తల్లి కుంతి, సూర్యదేవుడి కుమారుడు. కాని విధి క్రూరమైన ఉంది. కుంతి తన పెళ్లికి ముందు జన్మించినందున సిగ్గుపడుతుందనే భయంతో శిశువు కర్ణుడిని ఒక బుట్టలో ఉంచి నదిలో తేలుతూ ఉంచింది. దయగల సారథి అయిన అధిరథ శిశువును కనుగొని అతన్ని తన సొంతగా పెంచుకున్నాడు. కర్ణుడు ఒక సారథి కుమారుడిగా పెరిగాడు. అతని రాజమూలాలు ఎప్పుడూ తెలియదు. కాని అతను ఒక యోధుడి హృదయాన్ని కలిగి ఉన్నాడు, మరియు అతని ఏకైక కల ప్రపంచంలోనే గొప్ప విలుకాడు కావడమే. విలువిద్యలో ప్రావీణ్యం పొందాలని నిశ్చయించుకున్న కర్ణుడు రాజకుమారులకు శిక్షణ ఇస్తున్న గొప్ప గురువు ద్రోణాచార్యులను సంప్రదించాడు. కాని ద్రోణాచార్యులు అతనికి బోధించడానికి నిరాకరించారు. అతను కేవలం యోధులకు మాత్రమే శిక్షణ ఇచ్చాడని, కేవలం సారథి కుమారుడు కాదని చెప్పారు. కాని కర్ణుడు మాత్రం వదులుకోలేదు. అతను బ్రాహ్మణుడిగా మారువేషంలో ఉండి గొప్ప యుద్ధ గురువు అయిన పురాణ ఋషి పరశురాముడిని సంప్రదించాడు. కర్ణుని అంకితభావంతో ఆకట్టుకున్న పరశురాముడు అతన్ని విద్యార్థిగా తీసుకుని దైవిక ఆయుధాల రహస్యాలను నేర్పించాడు. ఒకరోజు తీవ్రమైన పాఠం తరువాత పరశురాముడు కర్ణుడి ఒడిలో తల ఉంచి విశ్రాంతి తీసుకున్నాడు. విధి ప్రకారం ఒక పెద్ద పురుగు కర్ణుడి తొడలో కొట్టుకుపోయింది. రక్తం ప్రవహించడం ప్రారంభించింది. కాని కర్ణుడు తన గురువు నిద్రకు భంగం కలిగించకుండా నిశ్శబ్దంగా బాధను భరిస్తూ నిశ్చలంగా ఉన్నాడు. పరశురాముడు మేల్కొని రక్తం చూసి కోపంగా ఉన్నాడు. నిజమైన బ్రాహ్మణుడు అలసిపోకుండా అలాంటి బాధను ఎన్నటికీ భరించలేడని ఆయన అన్నారు. కర్ణుడు వాస్తవానికి మారువేషంలో ఉన్న యోధుడని గ్రహించిన పరశురాముడు అతన్ని శపించాడు. మీకు అత్యంత అవసరమైన సమయంలో, మీకు మీ అత్యంత శక్తివంతమైన ఆయుధం అవసరమైనప్పుడు, నేను మీకు నేర్పించిన పవిత్ర జ్ఞానాన్ని మీ మనస్సు మరచిపోతుంది. హృదయ విదారక స్థితిలో ఉన్న కర్ణుడు మోకాళ్లపై పడిపోయాడు. అతను మొత్తం జ్ఞానాన్ని పొందాడు. కాని ఇప్పుడు అతను కీలకమైన సమయంలో దానిని మరచిపోవడం విచారకరం. ఒక శాపం సరిపోదనిపించినట్లుగా విధి మళ్లీ కర్ణుడిని తాకింది. ఒకరోజు కర్ణుడు తన విలువిద్యను అభ్యసిస్తున్నప్పుడు అనుకోకుండా ఒక పేద బ్రాహ్మణుడి ఆవును చంపాడు. కోపంతో నిండిన ఆ బ్రాహ్మణుడు అతన్ని శపించాడు. మీరు ఒక అమాయక జీవిని నిరాయుధంగా ఉన్నప్పుడు చంపినట్లే, మీరు కూడా అత్యంత దుర్బలంగా ఉన్నప్పుడు చనిపోతారు. కర్ణుడు క్షమాపణ కోరాడు, కాని శాపాన్ని తిరిగి పొందలేకపోయాడు. కొన్ని సంవత్సరాల తరువాత మహాభారత మహాయుద్ధం ప్రారంభమైంది. ఇప్పుడు అంగరాజు అయిన కర్ణుడు తన విధేయతకు కట్టుబడి దుర్యోధనుడు, కౌరవుల పక్షాన నిలబడ్డాడు. చివరకు పాండవుల గొప్ప విలుకాడు అర్జునుడికి వ్యతిరేకంగా తనను తాను నిరూపించుకునే అవకాశం అతనికి లభించింది.
కర్ణుడు, అర్జునుడి మధ్య యుద్ధం తీవ్రంగా జరిగింది. వారి బాణాలు ఉరుములులాగా ఢీకొని భూమిని కదిలించాయి. కాని కర్ణుడు తన అత్యంత ప్రాణాంతకమైన ఆయుధాన్ని విప్పబోతున్నప్పుడు పరశురాముడి శాపం తగిలింది. అతని మనస్సు ఖాళీగా ఉండిపోయింది. అతను తన ఆయుధాన్ని ప్రేరేపించడానికి పవిత్ర మంత్రాన్ని మరచిపోయాడు. పరిస్థితిని మరింత దిగజార్చడానికి కర్ణుడి రథం చక్రం బురద యుద్ధభూమిలో చిక్కుకుంది. అతను దానిని బయటకు తీయడానికి చాలా కష్టపడ్డాడు. తనను తాను రక్షించుకోవడానికి తీవ్రంగా ప్రయత్నించాడు. అర్జునుడి సారథి అయిన కృష్ణుడు బ్రాహ్మణుడి శాపాన్ని గుర్తు చేసిన క్షణం ఇది. కర్ణుడు నిస్సహాయంగా అర్జునుడి వైపు చూశాడు. నిరాయుధ యోధుడిపై దాడి చేయడం యుద్ధ నియమాలకు విరుద్ధమని ఆయన వాదించారు. అయితే ద్రౌపది అవమానంలో, అభిమన్యు హత్యలో కర్ణుడు ఎలా పాల్గొన్నాడో కృష్ణుడు అర్జునుడికి గుర్తు చేశాడు. దయ చూపించే సమయం గడిచిపోయింది. అర్జునుడు తన బాణాన్ని విడుదల చేశాడు. అది కర్ణుడి ఛాతీ గుండా చొచ్చుకుని, శక్తివంతమైన యోధుడు పడిపోయి, అతని శరీరం యుద్ధభూమిలో కూలిపోయింది. కర్ణుడు మరణిస్తున్నప్పుడు కుంతి చివరకు సత్యాన్ని వెల్లడించాడు. అతను ఆమె పెద్ద కుమారుడు, అతను పోరాడిన పురుషుల సోదరుడు. పాండవులు, ముఖ్యంగా యుధిష్ఠిర, అర్జునుడు నాశనమయ్యారు. కాని అప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. విధిచే శపించబడిన యోధుడు కర్ణుడు తుదిశ్వాస విడిచాడు. విలన్గా కాదు, కేవలం సారథి కుమారుడిగా కాదు, కాని మహాభారతం యొక్క గొప్ప విషాద నాయకుడిగా. కర్ణుడు తన బలం, ధైర్యం మరియు ఔదార్యం ఉన్నప్పటికీ విధిచే నాశనమయ్యాడు. ఆయన జీవితం మనకు ఒక శక్తివంతమైన పాఠాన్ని నేర్పుతుంది. మీరు ఎంత గొప్పవారైనా కొన్నిసార్లు విధి ఇతర ప్రణాళికలను కలిగి ఉంటుంది. కాని కర్ణుడి కథ తన చివరి శ్వాస వరకు విధికి వ్యతిరేకంగా పోరాడిన యోధుడి కథగా ఎప్పటికీ గుర్తుండిపోతుంది.